హాయ్ అండి, ఈరోజు మనం కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఈ పిండి కోసం అయితే నేను గోధుమ పిండే యూస్ చేశాను. గోధుమ పిండిలో కాస్తంత ఓలిగ రవ్వనైతే వాడానండి, కాస్త వేశాను. వేసి చక్కగా ఆయిల్తో అంతా పిండి అంతా కలిపిన తర్వాత నీళ్ళతో కలుపుకున్నాను ఆయిల్ వేసి. తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని పొడవుగా అయితే తిక్కోవాలండి, ఓవెల్ షేప్లో పల్చగా తిక్కుకోవాలి. ఇలాగా ఇలా పల్చగా ఒత్తుకోవడం వల్ల మనకు ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయండి, తినటానికి కూడా చాలా బాగుంటాయి. లోపల పౌడర్ ఏదైతే మనం స్టఫింగ్కి వాడతామో ఆ పౌడర్ కూడా అలాగే ముద్దవ్వకుండా చక్కగా ఉంటుంది. ఇలా ఓవల్ షేప్లో అయితే చక్కగా తిక్కోవాలి, పల్చగా తిక్కాలి. ఇలా పల్చగా తిక్కుకున్న తర్వాత మనము తడిగుడ్డ వేసింటాం కదా, ఆ తడిగుడ్డ పైన ఇలా వేసి ఉంచాలి. చాలా పల్చగా ఉంటాయి కదండి, అందుకని తడిగుడ్డ పైన ఉంచితే ఇవి డ్రై అవ్వకుండా ఉంటాయి. ఇలా చిన్న చిన్న ఉండలు సమానంగా చేసుకున్నట్టయితే మనకు అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఇలా వేళ్ళ మధ్యలో ఆకును వేసుకొని సెంటర్లో ఇలా ఫస్ట్ ఫోల్డ్ చేయాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా చివర్న అంచులకు మనం వాటర్ అయితే కాస్త రాసుకోవాలి. ఇవి చాలా పల్చగా ఉంటాయి కనుక మనం వాటర్ అప్లై చేస్తే అతుక్కునేటప్పుడు ఈజీగా అతుక్కుంటుంది. ఈ పౌడర్ని కూడా మనం స్టఫింగ్కి వాడే పప్పులు బెల్లం పౌడర్ని అంచులకు టచ్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా స్లోగా ఫింగర్ని ఇలా సెంటర్లో పెడుతూ ఆ పౌడర్ని అంచులకు టచ్ అవ్వకుండా ప్రెస్ చేసుకోవాలి. వీటిని ఇలా నీట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనకు ఎన్ని కావాలో అన్ని కజ్జికాయలనైతే ఇలా ప్రెస్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా పేపర్ పైన అయితే పెట్టుకోవాలండి, లేకపోతే అతుక్కుపోతాయి. అందుకే నేను పేపర్ పైన పెట్టి తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాను. ఫ్రై చేసేటప్పుడు హైలోనే ఉంచుతానండి మంటని.
ఉంచి త్వరగా ఫ్రై చేసి తీయాలి. కజ్జికాయల స్టఫింగ్లో మనము పప్పులు బెల్లం పౌడరే కాకుండా కొబ్బరి బెల్లము, కొబ్బరి చక్కెర, డ్రై ఫ్రూట్స్ ఇలాంటి పౌడర్ను కూడా ఉపయోగిస్తారు. వీటిని మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe my channel.